Hi friends,
Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరు మీకైతే ముందుగా అయితే హ్యాపీ శ్రీరామనవమి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే కొత్త ఫోన్లో అయితే బ్లాగ్ అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్. నేను పూజ చేసేది అయితే ఫస్ట్ ఓపెన్ అయితే ఇవాళనే చేసినాము. ఇంకేమంటారు, ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేసి గుడికి అయితే వెళ్దాం అనేసి అయితే నేను రాజేష్ పిల్లలం అందరం కలిసి అయితే గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ నవమి కదా, అందుకనే ఇన్ని రోజులు అయితే ఫోన్ అయితే ఓపెన్ చేయలేను, ఇవాళనే ఓపెన్ చేసిన.
మమ్మీ నేను చెప్పాలా
ఇవాళ మంచి రోజు అని సెంటిమెంట్ ఒకటి.
నేను చెప్పాలా?
ఫోన్కి పూజ చేయవా?
అదే ఇప్పుడు దేవుని దగ్గర పెట్టి ఫోన్కి పూజ చేస్తా.
ఇక ఇక నేను చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీ రామ నవమి.
రామ నవమి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక పూజ కాడికి అయితే వెళ్దాము. బ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కొత్త ఫోన్లో ఎట్లుంది ఏంది అనేసి కామెంట్ చేయండి, క్లారిటీ ఎట్లుంది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్?
ఏం చేస్తుంది అంజలి?
నేను
వద్దంటే దేవునికి సామాన్లకు బొట్లు పెడుతుంది, నేను పెడతా నేను పెడతా అనేసి. ఆ చేతులకు ఎట్లా ఎట్లా పూసుకున్నావు చూడు అంజలి నువ్వు.
నేను మమ్మీ అంటుతుంది ఏం కాదు. నేను మమ్మీకి హెల్ప్ చేస్తున్నా.
ఏం చేస్తున్నావు?
మమ్మీ హెల్ప్
పైకి చెప్పు, ఇట్లా ఏం చేస్తున్నావు?
హెల్ప్ చేస్తున్నా.
హెల్ప్ చేస్తున్నా.
Two three.
Hello friends, ఎన్ని రోజులకు పూజలు చేస్తున్నావు వచ్చు? ఏయ్, ఎన్ని రోజులకు చేస్తున్నావు?
చాలా రోజులు అవుతుంది నేను పూజ చేయక.
అంజలికి ఎప్పుడు తినుడు గోలనే ఉందా? అయిపోయిందా పూజ అనేది? ఏం
అయిపోయింది, దెబ్బ దెబ్బ బొట్లు పెట్టింది, పక్కన ఆంటీ ప్రసాదం ఇచ్చింది.
ఏం చేస్తున్నావు?
మీరేమంటాయో ప్రసాదం వచ్చింది అంటుంది.
ఏమిచ్చింది?
ఇంకో ఇక అదేమంటారు, పులిహోర ఇచ్చింది తినేసిన, స్వీట్ ఇచ్చింది తినేసిన. ఇంకా
వరుణ్ గాడు ఏంటి మరి? ఎన్ని రోజులకు చేసుకోవచ్చు పూజ?
Two months
Two months. పూజ చేయకపోతే మనసులో పడలే
తిన్నా. అసలు ఎట్లా ఎట్లా తిన్నా ఎట్లా ఉన్నాను తెలియదు కానీ, కాకపోతే రోజు పొద్దున్నే తిన్నా పూజ చేయకుండా. పూజ చేసేదంటే పన్నెండు ఒకటి అవుతుంది. పని అంతా అయిపోయి పిల్లలకి టిఫిన్ ఇచ్చి వచ్చేవారికి.
ఇది తింటావా?
కాదు. అంజలికి ఎప్పుడు తిండిగోలనేనా?
ఇది తింటావా? ఇదేంటి ఏమో
ఏందది? ముందాలు
కాదు,
పెసరపప్పే
చీ
మరి అదే అంటారు ఇక.
ముందాలే కానీ అది వేరే.
కాదు, పూజ కాలేదు అప్పుడే తింటున్నా. ఎవరిచ్చారు ప్రసాదం?
పక్కన ఆంటీ
పక్కన మేడం అంటే
ఆడేడి వరుణ్ గాడు.
బయట బిజీ. ఆడు సైకిల్ చేయించిన సైకిల్ తొక్కుకుంటూ కూర్చుంటుండు.
అమ్మా
ఎండ ఎంత ఉంది?
ఇగో డాడీ, మస్తు బలం వస్తుంది బండి.
మస్తు ఎండుంది ఫ్రెండ్స్. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ పూజ ఎక్కడి వరకు వచ్చింది ఫ్రెండ్స్? మాదైతే ఇక కంప్లీట్ అయింది. ఇప్పుడైతే నెక్స్ట్ పూజ కాగానే అదేమంటారు, కొద్దిసేపు మాట్లాడా ఫ్రెండ్స్, పూజ చేసుకుంటున్నా.
కిందనే కొట్టాలా?
ఫ్రెండ్స్ చూడండి, మా రాజేష్ అయితే కొబ్బరికాయ కొడుతుండు. పూజ అయితే నేను చేసిన, కొబ్బరికాయ ఏమన్నా మా రాజేష్ కొడుతుండు.
అయ్యో డాడీ కొట్టిన కొండ ఇవ్వాలి.
ఇంకోసారి కొట్టు.
కొట్టు.
నీళ్ళే లేవే, ఎండాకాలం కొబ్బరికాయలు ఇట్లనే ఉంటుంది.
అయ్యా ఎన్ని వచ్చినాయి
ఎడబెట్ట
ఎడబెడితే దేవుని దగ్గర పెట్టాలి.
మమ్మీ మొక్కుకో.
బొట్టు
బొట్టు ఏమొద్దులే, మంచి మొక్కుకు ఏమని మొక్కినావు?
మొక్కలు
కొత్త ఫోన్లో మంచి వీడియో కావాలని. ఏంది నీ బాధ?
ఇక పాట పాడతా. మా తాత అందం చందమామ చందం, మా తాత గుండు గుమ్మడి పండు, మా తాత మీసం రొయ్యల మీసం, మా తాత పిల్లక పంచదార చిలక.
ఎవరు తాతనా? ఫ్రెండ్స్ మొన్న అయితే మా గుట్ట మీద అయితే జాతర అయింది కదా, గుట్ట మీద వెంకటేశ్వర స్వామి గుడి కాడ. ఆ రోజు అయితే నేనైతే లక్ష్మీదేవత విగ్రహం అయితే తీసుకున్నా. అయితే ఇంకా ఏమంటారు ఓపెన్ అయితే చేయలే, ఇవాళనే ఓపెన్ చేస్తున్నాము. ఇంకా ఏనుగు బొమ్మలు గిట్లా రెండు తీసుకున్నా,
వావ్ మస్తు నచ్చింది నాకైతే,
రెండు కలర్ సేమ్ తీసుకున్నా ఫ్రెండ్స్, కాంబినేషన్ మంచిగా ఉంటుంది. బ్లాక్ గిట్లు ఉండే కానీ వేరే కలర్ అయిపోతుందని మళ్ళీ ఇట్లా ఈ కలర్ తీసుకున్నా.
మస్తు వచ్చింది.
ఇప్పుడైతే ఇవైతే పైన అయితే ఎక్కిస్తా.
ఎక్కి మరి పైకి
దేవుడా ఇగో
నువ్వు పెడతావా? నువ్వు ఏయ్ బొట్టు పెట్టాలా?
అదే పెట్టాలి దేవునికి.
ఏం ఏం అవసరం బొట్టు ఎందుకు?
పూజ చేసుకొని తెచ్చుకున్నా షోకేస్కా ఇటు రావాలి మధ్యలో.
ఏంటిటా?
ఇంకా ఇంకా జరుపు,
ఇంకెక్కడ?
ఏ కొంచెం జరుపు, నేను ఏనుగు బొమ్మలు ఇస్తా.
ఇటు జరుపు.
ఓకేనా పండు
ఇది కొంచెం షేడ్
దీని కూడా దీని కూడా ఇట్లా లెఫ్ట్ సైడ్ది కూడా జరుపు.
ఇట్లనా?
ఇంకా
money plant, money plant
money plant వెనకాల పెట్టేసి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మానసక్క వాళ్ళు అయితే వస్తారు. అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక పిల్లలని ఇట్లా అందరినీ తీసుకొని వరుణ్ గారు అయితే రమ్మంటే రావట్లేడు, ఎండ కొడుతుందని. నేను, అంజలి, మానసక్క వాళ్ళు, బాలు వాళ్ళు అందరం కలిసి అయితే ఇక్కడ శ్రీ శ్రీరాముల వారి గుడికి అయితే వెళ్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళినాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. కళ్యాణము అయి అయిపోతుందంట నాకు తెలిసి అయితే, ఏమంటారు మైక్ సౌండ్ అయితే వస్తుంది కళ్యాణంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడికాడికి అయితే వెళ్తున్నాము. నడుగుతా వస్తున్నా. హాయ్ చెప్పండి అందరూ. ఫ్రెండ్స్ చూసిరా మేము ఎంత ఎండలో గుడికి పోతున్నాం. మస్తు ఎండ కొడుతుంది, మస్తు లేట్ అయింది.
అందరు రిటర్న్ అందరు రిటర్న్ వస్తుంటే మనం పోతున్నాం.
అందరు రిటర్న్ వస్తుంటే మేము ఏమన్నా పోతున్నాం. ఏ రిటర్న్ వస్తే లేక అవ్వలేని అనిపిస్తుందా వచ్చినట్టు?
వేరే దారి పోటు పోతే ఎట్లా కనబడతారు?
ఏం కాదు, ఇక్కడ నుంచి ఇట్లా వస్తారు. లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, పిల్లలు అందరూ రెడీ అయ్యేసరికి పూజ చేసుకునే వరకు లేట్ అయిపోయింది. ఇప్పుడైతే గుడి దేవ గుడి కాడికి అయితే వెళ్తున్నాం కళ్యాణానికి. నాకైతే కళ్ళు కనిపిస్తలే ఫ్రెండ్స్, అందుకే కళ్ళు మూసుకుంటున్నా.
బొట్టు పెడతా
నేను కూడా కొడతా మమ్మీ.
పొట్టిదానా మొక్కుకో. గణేష్ ఏం చేస్తావు?
బొట్టు తీసుకుంటా.
ఏమద్దు, ఇంట్లో తెచ్చి అంతా అక్కడిక్కడ వస్తావు. పై అడిగిరు కానీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. ఇప్పుడైతే దేవుని దగ్గరికి అయితే దర్శనానికి అయితే వెళ్తాము. కళ్యాణం అయితే అయిపోయింది. ఇప్పుడు బి ఒడి బియ్యాలు పోస్తున్నారు, అక్కడికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. నడిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే యుద్ధం చేయడానికి పోతున్నా అక్షంతాలు తెచ్చుకోనికి. చూడండి ఎట్లా చేస్తాను యుద్ధం ఆడ. నేను యుద్ధం చేయకముందే భగవంతుడు నా దగ్గరకు వచ్చేసింది ఇక. ఫ్రెండ్స్ చూడండి ఇక ఎంత జనాలు ఉన్నారో. పోదామా ఇక?
అన్నదానం లైన్ కడతావా? అన్నదానం లైన్ కడతావా?
కట్ట పోదామా?
అక్షంతలు.